ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మన నియోజకవర్గాన్ని 2034 లోపల దేశంలో ఏ ఎమ్మెల్యే అయినా, తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఏ ఎమ్మెల్యే అయినా నియోజకవర్గం ఎట్లుండాలి, నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలంటే దేశం నలుమూలల నుంచి కొడంగల్ నియోజకవర్గం పర్యాటక కేంద్రంగా కావాలి, కొడంగల్ నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలి. 10 సంవత్సరాలు 2034 వరకు కొడంగల్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలు పక్కన పెట్టండి. రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, అభివృద్ధి చేసుకునే అవకాశం అన్నిసార్లు రాదు. 70 ఏండ్లు చూసినాం, ఎన్నడో వెనకటికి మనం పుట్టక ముందు అచ్యుతారెడ్డి ఒక్కసారి మంత్రి అయ్యిండు. పెద్దలు గురునాథ్ రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే అయినా వారికి మంత్రి పదవి ఇయ్యలే. కొడంగల్ పట్ల ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా నిర్లక్ష్యం జరిగింది. మరి ఇంత నిర్లక్ష్యాన్ని సరిదిద్దడానికి ఈరోజు మీరు అండగా నిలబడ్డాడు, దేవుడు ఆశీర్వదించిండు. 10 ఏళ్ళు ఇందిరమ్మ రాజ్యం తెలంగాణలో ఉంటది. ఈ 10 ఏళ్ళు కొడంగల్లో రాజకీయాలకు అతీతంగా కొడంగల్ని అభివృద్ధి చేసుకుందాం. ఈ కొడంగల్ దేశానికి ఆదర్శంగా నిలబెట్టుకుందాం. ఇందులో మనం అందరం భాగస్వాములం కావాలి. ఈ దేశంలో పంచాయతీ మెంబర్ నుంచి పార్లమెంట్ వరకు, పంచాయతీ మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు కొడంగల్ నుంచి ఒక సందేశాన్ని ఇవ్వాలి. అభివృద్ధి కోసం మేమంతా ఒక్కటే, మేము కలిసి మెలిసి ఉంటాం, మేము రాజకీయాలకు అతీతంగా కొడంగల్ అభివృద్ధి చేసుకుంటామని ఈ దేశానికి సందేశాన్ని ఇవ్వాలి. మీరందరు అండగా నిలబడాలి. ముఖ్యంగా మా ఆడబిడ్డలను అడుగుతున్నా, మన పిల్లల తలరాత మార్చే అవకాశం వచ్చింది, మన పిల్లలు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అయ్యే అవకాశం వచ్చింది, మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్లు అయ్యి ఈ రాజ్యాన్ని నడిపే అవకాశం వచ్చింది. దీన్ని జార విడుచుకుంటే ఇక మళ్ళీ ఎన్నడూ తిరిగి రాదు. మా ఆడబిడ్డలు అందరు అండగా నిలబడాలి, ఈ కొడంగల్ని అభివృద్ధి చేసుకోవాలి. మీరందరు అక్కలారా అండగా ఉంటారు కదా, ఉంటారా? ఉంటారా? ఉండేటోళ్ళందరు చప్పట్లు కొట్టుర్రి. మా అక్కలు గట్టి కొట్టాలి. ఇక మా వాళ్ళకు భయం వస్తుంది, వాళ్ళు ఉన్నా లేకున్నా మా ఆడబిడ్డలు ఉంటే ఆటోమేటిక్గా ఈడ అన్ని గెలుస్తాం. ఇక వాళ్ళు ఇష్టం ఉన్నా లేకున్నా ఎట్లయినా మన ఎంబడి వచ్చి లైన్లో నిలబడతారు. మీరందరు ఆశీర్వదించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 300 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల చెక్ అందజేస్తారు. జానకి గారు, స్వప్న గారు, అరుంధతి గారు, వీరు కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన స్వయం సహాయ మహిళా సంఘాలు. ఆ తర్వాత ఇందిరమ్మ చీరలు ముఖ్యమంత్రి గారు మొన్ననే ఇందిరమ్మ విగ్రహం దగ్గర చెప్పారు, తల్లులకు చెల్లెలకు ముఖ్యమంత్రి గారు అందించే సారే ఇందిరమ్మ చీరలు అందుకుంటారు 8 మంది సోదరీమణులు వచ్చి. ఇప్పుడు వడ్డీ లేని రుణాలు 2023 పునః ప్రారంభించబడ్డ వడ్డీ లేని రుణాల పథకం కింద 300 కోట్ల చెక్ ఇస్తున్నారు ముఖ్యమంత్రి. తర్వాత.